Praise Lord brother and sisters. ఈరోజు బైబిల్ నుండి ఒక చిన్న వాక్యం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మొదటి శామ్యూల్ ఏడో అధ్యాయం మూడో వచనం. సమూయేలు ఇశ్రాయేలీయుల అందరితో ఇలా ఇట్లా అనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని మిమ్మను విడిపించును. Hallelujah. Praise Lord. Brother and sisters, ప్రభు యేసు పరలోకం నుండి వచ్చింది ఒక మతాన్ని సృష్టించడానికి కాదు. ఆమెన్. మిమ్మల్ని పాపం నుండి విడిపించి, ప్రతి ఒక్క అనారోగ్యం నుండి విడిపించి, మీ ఉన్న సమస్యల నుండి, కుటుంబ సభ్యులు కానీ మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందుల్ని ప్రతి వాటి నుండి మిమ్మల్ని విడిపించడానికి, మీరు ఈ ఈ జీవితం అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళకుండా మేము నిత్య జీవం ఇవ్వడానికి ఆయన రక్తం కార్చి మీ ప్రతి పాపం కడిగేసి తొలగించేసి మీకు నిత్య నిత్య జీవం ఇవ్వడం కొరకు యేసుప్రభు వచ్చింది. మీరు ఈరోజు ఒక క్రైస్తవుడు ఉండొచ్చు, లేకపోతే లేకపోతే ఒక హిందూ, ఒక ముస్లిం అయి ఉండొచ్చు. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను, నిజమైన దేవుడు ఒక్కటే, ఆయన పేరు యేసు ప్రభు. ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయన మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ ఆయన మిమ్మల్ని వినగలరు. మీరైనా ఇబ్బందుల నుంచి వెళ్తున్నప్పుడు ఆయన చూడగలరు, ఆయన చూస్తారు, ఆయన కార్యం చేస్తారు. ఆయన ఒక్కటే అనుకుంటున్నారు, మీరు ఆయనకి ప్రార్థన చేయాలి, మీరు నమ్మాలి. నిజమైన దేవుడు ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభు. ఎప్పుడైతే మీరు ఇది నమ్మి యేసయ్య నా రక్షక, యేసయ్య నా దేవ, ఇతర దేవతల్ని విడిచిపెట్టి కేవలం యేసు ప్రభుని మాత్రం ఆరాధించండి. ఎందుకంటే యేసు ప్రభు, నేను మీకు చెప్పాను కదా, ఒక మతాన్ని సృష్టించడానికి రాలేదు, మిమ్మల్ని విడుదల ఇవ్వడానికి, మీకు ఈ నిత్య నరకాగ్ని నుండి మిమ్మల్ని రక్షించడానికి యేసు ప్రభు వచ్చింది. ఈరోజు ఆయన రక్తంతో మీరు నమ్మండి, ప్రతి ఒక్క మీ ప్రతి పాపాన్ని ఆయన కడిగేశారు. అయినా సరే మీరు ఆ చీకట్లో ఎందుకు బ్రతుకుతున్నారు? ఎందుకంటే మీరు ఇంకా ఒక టూ సైడ్స్లో ఉన్నారు. కానీ ఒకే ఒకటి నిజం, ఆయన మాత్రం, యేసు ప్రభు మాత్రమే మిమ్మల్ని రక్షించగలడు, మిమ్మల్ని కాపాడగలడు. అందుకనే అన్నిటిని విడిచిపెట్టి యేసు ప్రభుని మాత్రం సేవించండి. యేసు ప్రభు ఒక్కటే దేవుడని నమ్మి యేసు ప్రభుని మాత్రం ఆరా ఆరాధించండి. హల్లెలూయా. Praise the Lord. ఇది నమ్మి నమ్మిన తర్వాత మీరు ప్రార్థన చేయండి. ఈరోజు మీ కుటుంబ కుటుంబంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, మీ పిల్లల కోసం, లేకపోతే ఏదైనా సమస్య ఉండొచ్చు, ఆర్థిక విషయంలో, ఏ విషయంలో అయితే మీ ఇరుక్కుని ఉన్నారు, మీ కుటుంబంలో ఒకవేళ శాంతి లేదు, సమాధానం లేదు, ఈరోజు ప్రార్థన చేయండి. ఇది నమ్మి యేసు ప్రభు ఒక్కటే నిజమైన దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డ, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. మీరు కన్నీళ్ళు కార్చేటప్పుడు యేసు ప్రభు కూడా మీ మీకోసం బాధపడుతున్నారు అండ్ మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నమ్మి ఆయన ఎదుకు వచ్చి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా యేసు ప్రభు మీకు సహాయం చేసి మిమ్మల్ని విడిపించి మీ జీవితం ఆయన ఆశీర్వాదాలతో నింప నింపుగా చేసి గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా, ఆమేన్. సో యేసు ప్రభు ఒక్కటే నిజమైన దేవుడు. Praise be to Jesus Christ. And మీరు బైబిల్ చదివి మీ ఖచ్చితంగా మీ జీవితంలో బహుగా ఫలించండి. ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి యేసుక్రీస్తు నామములో. ఆమేన్.